దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. నేటి వాక్య ధ్యానము 119వ కీర్తన, 119వ కీర్తన 115వ లేదా 105వ చరణం చదువుకుందాం. 119వ కీర్తన 105వ చరణం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ప్రభు ఈ మాటలు దీవించి మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. నేటి దినపు వాగ్దానం: నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది అని రాయబడింది. దేవుని ధర్మశాస్త్రం పాదములకు దీపం, దేవుని వాక్యము పాదములకు దీపం. వాక్యము అనగా దేవుడే, దేవుడు అనగా వాక్యమే. యోహాను సువార్త 1వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో ఆ మాట మనకు కనిపిస్తుంది. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఆయన వాక్యము, వాక్యమయున్న దేవుడు మన పాదములకు దీపం, త్రోవకు వెలుగు. ఆయన దీపముగా, ఆయన వెలుగుగా ఉన్నాడు. అది దేవుని ప్రజలకు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి ఆయన వెలుగు, ఆయన దీపం. ఆయన వెలుగు, ఆయన దీపం. పగలు మేఘస్తంభములో, రాత్రి అగ్నిస్తంభములో ఇశ్రాయేలు ప్రజలు నడిపించినాడు. పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా ఆయన వారిని కాపాడినాడు. అందును బట్టి ఆయన వాక్యం మన పాదములకు దీపం, మన త్రోవకు వెలుగు అని ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 23వ వచనం చూడగా, సామెతల గ్రంథము 6వ అధ్యాయము 23వ వచనం మనం చూడగా, ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును అని ఉంది. ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును అని వ్రాయబడి ఉంది. ఆజ్ఞ, దేవుడు ఆజ్ఞ, ఆయన ఆజ్ఞాపించేవాడు. కాబట్టి ఆజ్ఞ దీపముగా ఆయన ఇచ్చు ఆజ్ఞను నీవు అనుసరిస్తే అది దీపం అవుతుంది. ఆయన ఇచ్చు ఆజ్ఞను నువ్వు అనుసరించకపోతే అది చీకటి అవుతుంది. కాబట్టి ఆజ్ఞ దీపముగా ఉపదేశము వెలుగుగా ఉండును అన్నాడు. ఉపదేశం దేవుని బోధ, దేవుని వాక్యం, దేవుని ఉపదేశం, బోధ నీకు వెలుగుగా ఉంటుంది, అంతా వెలుగుమయమైనట్టుగా ఉంటుంది అని ఈ వచనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. 30 లేదా 43వ కీర్తనలో, 43వ కీర్తన 3వ చరణం, 43వ కీర్తన 3వ చరణములో, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము, అవి నాకు త్రోవ చూపును, అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును అని దేవుని వాక్యమైన బైబిల్ జ్ఞాపకము చేస్తూ ఉంది. 43వ కీర్తనలో మనకు కనిపిస్తున్నటువంటి ఈ మాట మనము గుర్తు పెట్టుకోవాలి. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము అన్నాడు. నీ వెలుగు నీ సత్యం బయలుదేరజేయము, బయలుదేరజేయము. అవి నాకు త్రోవ చూపును అనే మాట ఉంది. అవి నాకు త్రోవ చూపును. వెలుగు త్రోవ చూపుతూ ఉంది, సత్యము త్రోవ చూపుతూ ఉంది అనే మాట కనిపిస్తుంది. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును అనే మాట.
పరిశుద్ధ స్థలమునకును, అవునా, నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును. ఏంటి? ఆయన వెలుగు ఆయన సత్యం, ఆయన వెలుగు ఆయన సత్యం అనేది మనకు అర్థమవుతుంది. పరిశుద్ధ స్థలానికి, ఆయన నివాస స్థలానికి తోడుకొని వస్తాయి అనే మాట కనిపిస్తుంది. 18వ కీర్తన 28వ చరణంలో, 18వ కీర్తన 28వ చరణం మనం చూడగా ఇలాగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. నా దీపము వెలిగించువాడు నీవే, నా దేవుడవైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును అనే మాట చూస్తాం. మన దీపాన్ని వెలిగించువాడు దేవుడే, మన దీపాన్ని వెలిగించువాడు దేవుడే. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, నరుని ఆత్మ దేవుడిచ్చిన దీపం. ఆ దీపాన్ని ఆయనే వెలిగిస్తాడు, ఆ దీపాన్ని ఆయనే కూడా ఆర్పుతాడు. వెలిగించువాడు ఆయనే, ఆర్పువాడు కూడా ఆయనే, ఆర్పువాడు కూడా ఆయనే అనే మాట మనకు కనిపిస్తుంది. నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగా చేయును. చీకటిని వెలుగా చేసేవాడు, అంధకారమును ఆయన వెలుగుగా చేసేటువంటి వాడు అనేది మనకు అర్థము అవుతూ ఉంది. 19వ కీర్తన 8వ చరణంలో యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మం నిర్మలమైంది, అది కనులకు వెలుగిచ్చును అనే మాట కనిపిస్తుంది. అది కనులకు వెలుగిచ్చును అని వాక్యం చెబుతూ ఉంది. ఏది? దేవుని ఉపదేశం. దేవుని ఉపదేశం, దేవుని బోధ నిర్దోషమైంది, నిర్దోషమైంది. దేవుని ఉపదేశం హృదయమును సంతోషపరుస్తుంది. దేవుని ఉపదేశం హృదయాన్ని సంతోషపరుస్తుంది. దేవుని ఉపదేశం లేదా ధర్మశాస్త్రం, ధర్మం అది నిర్మలమైంది, అది నిర్మలమైంది, అది కనులకు వెలుగిచ్చును. మన కనులు వెలిగించేది దేవుని వాక్యమే, మనకు వెలిగించేది దేవుని వాక్యమే అనేది మనకు అర్థమవుతుంది.
యోబు గ్రంథం 29వ అధ్యాయం 3వ వచనంలో, యోబు గ్రంథం 29వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చూడగా, అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించును, ఆయన తేజము వలన నేను చీకట్లో తిరుగులాడుచుంటిని అన్నాడు యోబు భక్తుడు. ఆయన దీపం నా తలకు పైగా ప్రకాశించును. ఆయన దీపం, ఆయన ఎక్కడున్నాడు? మనకు పైగా ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడు? మనకు పైగా ఉన్నాడు. ఆయన వెలుగు మన తలపై ప్రకాశించును. ఆయన వెలుగు మన తలపై ప్రకాశిస్తేనే కదా భూమి కనిపించేది. పైనుండి వెలుగు ప్రకాశిస్తేనే కదా చీకటి మరుగైపోయేది. కాబట్టి ఆయన పైన ఉన్నాడు, ఆయన వెలుగు ప్రకాశింపజేసేవాడు. ఆయన తేజము వలన నేను చీకట్లో తిరుగులాడుచుంటిని అన్నాడు. ఆయన తేజం వలన నేను చీకట్లో తిరుగులాడుచుంటిని. మామూలుగా అయితే చీకట్లో ఎవరు తిరుగులాడరు, సాధ్యం కాదు. అయితే ఆయన పైన ఉండి ప్రకాశిస్తున్నాడు కాబట్టి మనము చీకట్లో తిరుగులాడుచు ఉన్నాం అనేది మనకు అర్థమైపోయింది. పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో దేవుని వాక్యంలా చెబుతుంది. 5వ అధ్యాయము 13వ వచనం చూడగా, పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం చూడగా, సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును అన్నాడు. సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచున్నది ఏదో అది వెలుగే కదా అన్నాడు. ప్రత్యక్షపరచున్నది ఏదో అది వెలుగే కదా. వెలుగు ప్రత్యక్షపరచబడుతుంది. వెలుగు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి వెలుగులో అన్నీ కనిపిస్తాయి అనేది అర్థమవుతుంది. వెలుగులో అన్నీ కనిపిస్తాయి. వెలుగులో అన్నీ కనిపిస్తాయి. వెలుగులో జీవితం కనిపిస్తుంది. వెలుగులోనే బ్రతుకు కనిపిస్తుంది. వెలుగులో సమస్తము ఆయనకు బట్టబయలే అనేది మనకు అర్థమైన విషయం. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనం మనం చూస్తే, 19వ వచనం మనం చూస్తే, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడతారు మీరు ఎరుగరా అని ఈ మాట మనకు కనిపిస్తూ ఉంది. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మనము విమోచింపబడిన వాళ్ళము, మనము విమోచింపబడిన వాళ్ళము అని వ్రాయబడి ఉంది. పేతురు రాసిన రెండో పత్రికలో కూడా చూస్తే ఇలాగా వాక్యం చెబుతున్న మాట, మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోట్లను వెలిగిచ్చును. ఆ వాక్యము చీకటి గల చోట్లను వెలిగిచ్చును, దీపమైనట్టున్నది అనే మాట ఉంది. ఆ వాక్యము దీపమైనట్టుంది అనే మాట రాయబడింది. వాక్యమే దీపం, దీపమే వాక్యం, వాక్యమే వెలుగు, వాక్యమే దీపం, వాక్యమే వెలుగు, వాక్యమే దీపం, వాక్యమే ప్రకాశిస్తుంది అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. కాబట్టి ఈ దినపు వాగ్దానాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే, నీ వాక్యము నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగు అనే సంగతి వాక్యం గుర్తు చేస్తుంది. కాబట్టి ఈ వాగ్దానమును మనం అనుసరిస్తూ భక్తి జీవితంలో మనం బలపడుతూ ముందుకు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. నీ దయ సంకల్పాన్ని బట్టి, కృపను బట్టి నాయన, మరొక నూతన దినం మీరు మాకు అనుగ్రహించి దర్శించినందుకై స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. వాక్యమయున్న దేవుడవు, వాక్యముగా మీరు మాతో ఉన్నందుకై స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. నీ వాక్యమే మా పాదములకు దీపం, మా త్రోవకు వెలుగు అని రాయబడిన మాటను బట్టి జ్ఞాపకం చేసుకుంటూ నీ వెలుగులో మేము నడుచున్నట్లుగా నీ కృప దయచేసి కరుణించి కనికరించి దర్శించుమని, మీ కాపుదల దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.